46 జీవోని వెంటనే రద్దు చేయాలి. 46 జీవో తోటి కనుక ఎస్ఐపిసి నోటిఫికేషన్ వస్తే తెలంగాణ రాష్ట్రం మొత్తం అగ్నిగుండం అవుతుంది. ఆషామాషగా చెప్పట్లేదు. ఇవాళ 46 జీవో పిల్లలతోటి మీరు మొత్తం రాష్ట్రం మొత్తం తిప్పించుకొని గెలిచిన వెంటనే నల్లగొండలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరూ డ్రామా కంపెనీ సురభి నాటక కంపెనీని జానారెడ్డి ఆధ్వర్యంలో, కోమటిరెడ్డి ఆధ్వర్యంలో తెరిచి మీరు అందరూ కూడా స్పీకర్ దగ్గరికి పోయి, అందరి దగ్గరికి పోయి, ముఖ్యమంత్రి దగ్గరికి పోయి రిప్రజెంటేషన్లు ఇచ్చి ఇవాళ ఏడబడినారు, ఎక్కడ పడినారు? 46 జీవోతోటే నోటిఫికేషన్ వస్తుందని కోదండరామరెడ్డి సారు కుండ బద్దలు కొట్టి చెప్తున్నాడు. ఆయన మమ్మల్ని మోసగించడానికి చెప్పట్లే. ఈ కాంగ్రెస్ దొంగలు నా మాట వినట్లేరు. అది చాలా జటిలమైన సమస్య, అది ఇప్పుడు తెగదు, అట్టనే నోటిఫికేషన్ వస్తుంది, నన్ను తిట్టగ్రి, నేను వాస్తవాలు చెప్పినని చెప్తున్నాడు. మరి కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ పడినారని అడుగుతున్నాం. ఇప్పుడు మీరు ఆ నోటిఫికేషన్ అట్టనే ఇస్తే మేము ఊకునేది లేదు.